శివునికి ఇష్టమైన కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివుని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలను పొందవచ్చు. కార్తీక సోమవారం చేసే పూజలతో శివానుగ్రహం సులభంగా పొందవచ్చు. అయితే ఈ నెల నవంబర్ ఇరవై ఐదు తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి శివయ్యకు ఎంత ఇష్టమైన చివరి కార్తీక సోమవారం నాడు ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం నాడు శివుని పూజించడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి అని నమ్మకం. karthika masam నెల రోజులు పూజ చేయలేని వాళ్ళు ఈ పవిత్రమైన చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో స్నానం చేయాలి. కార్తీక సోమవారం తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూను పెట్టకూడదు. కార్తీక సోమవారం ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం పూజ చేసే స్త్రీలు బియ్యం పిండిలో కొంచెం నెయ్యి, పాలు పోసి ముద్దలుగా కలిపి పిండి ప్రమిదలుగా తయారు చేసి శివుని ముందు రెండు పిండి దీపాలు వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించగానే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. పూజలో నైవేద్యంగా అరటిపళ్ళు నివేదించండి. చివరిగా పరమేశ్వరునికి హారతినిచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చివరి కార్తీక సోమవారం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉన్న వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కటిక ఉపవాసం ఉండకుండా పండ్లను తీసుకోవచ్చు. ఉపవాసం ఉండేవారు శివుని ధ్యానిస్తూ ఉండాలి. మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రపోకూడదు. సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటి తలుపులు మూసి ఉంచుకున్న మెయిన్ డోర్లు కాసేపు తెరిచి ఉంచితే ఆ దీపం వెలుగుకి లక్ష్మీదేవి ఆకర్షించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుందట. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆరు గంటలకు శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించాలి. శివాలయంలో ఉండే ధ్వజస్తంభం దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. చివరి కార్తీక సోమవారం రోజున మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ దీపాన్ని పరమేశ్వరునిగా భావించి దీపాలకు అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ఈ మూడు వందల అరవై ఐదు వత్తులతో పాటుగా ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటు మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. విభూది అంటే శివునికి అత్యంత ప్రీతికరమైనది. కార్తీక సోమవారం విభూతిని ధరించిన వారికి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ చివరి కార్తీక సోమవారం రోజున శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి పసుపు కుంకుమలు వేసి ధ్వజస్తంభాన్ని ముట్టుకొని మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఆ కోరిక నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. అలాగే పవిత్రమైన కార్తీక సోమవారం నాడు శివాలయం గోపురంలో శివపార్వతులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ కార్తీక సోమవారం శివాలయానికి వెళ్ళిన వారు శివాలయంలో ఉన్న గోపురాన్ని చూసి శివుణ్ణి స్మరించుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలలో నారికేల దీపం ఒకటి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటాము. శివునికి అత్యంత ఇష్టమైన దీపాలలో కొబ్బరి చిప్ప దీపం ఒకటి. ఒక కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి అందులో మూడు వత్తులు వేసి శివుని ముందు దీపం వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన వరాలన్నీ ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ karthika masam ముగిసేలోపు శివుని ఆశీర్వాదం సంపూర్ణంగా పొందాలంటే ఈ కొబ్బరి చిప్ప దీపాన్ని ఖచ్చితంగా వెలిగించండి. ఇంటి గడపను లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. కాబట్టి కార్తీక సోమవారం రోజున మీ ఇంటి గడపకు ఖచ్చితంగా పసుపు కుంకుమలు రాయాలి. ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. చివరి కార్తీక సోమవారం రోజున ఖచ్చితంగా తులసిని పూజించాలి. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో తులసి పూజ చేయాలి. తులసి కోట ముందు శుభ్రం చేసి అష్టదళ ముగ్గు వేసి ముగ్గు పైన ఒక మట్టి దీపం పెట్టి దీపంలో తొమ్మిది వత్తులను వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ తులసి కోట ముందు దీపం వెలిగించాలి. దీపం వెలిగించి తులసి చెట్టుకి మూడు ప్రదక్షిణాలు చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. శివునికి ఇష్టమైన సోమవారం రోజున తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి రాజ వైభవం కలుగుతుంది. కార్తీక సోమవారం తులసిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక సోమవారం శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసిన ఆ శివయ్య మీ భక్తికి పులకరించిపోయి కోరిన కోరికలను తప్పక నెరవేరుస్తాడు. శివ పూజలో ఒక గన్నేరు పువ్వును సమర్పిస్తే వెయ్యి జిల్లేడు పూలతో శివుని పూజించినంత పుణ్యం లభిస్తుంది. అలాగే గోమాతకు ఆహారం తినిపించిన వారికి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా శివాలయంలో రుద్రాభిషేకం జరిపిస్తే అంతులేని ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది. శివునికి ఇష్టమైన గంధంతో మీ ఇంటి ప్రధాన తలుపు పైన స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తులో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి కార్తీక మాసంలో ఇంటి ద్వారం పైన స్వస్తిక్ గీస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మి అడుగు పెడుతుంది.
కార్తీక సోమవారం నాడు కనకధార స్తోత్రం జపిస్తే మీ కుటుంబానికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు. రాహుకేతు దోషాలతో బాధపడేవారు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే రాహుకేతువు దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారము. సర్వే జన సుఖినో భవంతు. Please do like, share and subscribe.